సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
టెక్నాలజీ వల్ల పక్కవారి సహాయం లేకుండా చాలా మంది google maps ను ఉపయోగిస్తూ ఉంటారు కదా. అయినా కానీ కొన్నిసార్లు దారి తప్పి వేరే ప్రాంతానికి తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. వేరే ప్రాంతానికి తీసుకెళ్లటం దేవుడెరుగు, కానీ google maps ను నమ్మితే నట్టేట ముంచిన ఓ చేదు అనుభవం ఎదురైంది నలుగురు వ్యక్తులకు. దీంతో త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఈ ఘటన కేరళలో జరిగింది. హైదరాబాద్ కి చెందిన నలుగురు వ్యక్తులు google maps నమ్మి నట్టేట మునిగారు. విహారయాత్ర కోసం ఈ నలుగురు కేరళలోని అలెప్పీకి కారులో వెళ్లారు. అయితే అక్కడ భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. అయితే వారు google maps సాయంతో కారులో ప్రయాణించడం మొదలెట్టారు. కొంత దూరం సాఫీగా సాగిన వీరి ప్రయాణం మధ్యలో అనుకోని మలుపు తిరిగింది. google maps చూపిన దారిలో వెళ్లిన వీరికి మ్యాప్ కాలువలోకి దారి చూపింది. అప్పటికే వర్షాల కారణంగా ఆ కాలువలో నిండా నీరు చేరింది. దీన్ని గమనించని వారు ఒక్కసారిగా కారుతో కాలువలోకి దూసుకుపోయారు. ఈ ప్రమాదాన్ని గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమయ్యారు. కారులో నుంచి వారిని బయటకు తీశారు. అనంతరం తాడు సహాయంతో కారును కూడా బయటకు లాగారు. నలుగురు వ్యక్తులు ప్రాణాపాయంతో బయటపడటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో వీటిని చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. వర్షాలు పడుతున్నప్పుడు చూసుకుని వెళ్లాలని, అలా గుడ్డిగా google maps నమ్ముకుని వెళ్తే ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇంకొందరైతే తమకి కూడా ఇలాంటి అనుభవం ఎదురైందని అంటున్నారు. ఇక మీరేమంటారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.